గురుస్వామి గారు మాలలో ఉన్నప్పుడు గోర్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు, ఇవన్నీ చెప్తుంటారు కదా, దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయా గురుగారు అని అంటే, మాలలో ఉన్నప్పుడు మనం దీక్ష తీసుకుంటున్నాం కాబట్టి శిఖ కత్తిరించకూడదండి, ఎందుకంటే గోరు కత్తిరించకూడదని ఎక్కడ శాస్త్రంలో చెప్పబడలేదు. మీరు నాలుగు రోజులు గోరు తీసుకోకపోతే మీరు స్నానాలు చేస్తుంటే మీ యొక్క చేతి గోరే రణంగా మారిపోయి శరీరము గీతలు పడిపోయి మీరు ఒక ఎక్స్వైజెడ్ గా ఉన్న మీకు దెబ్బ తాకితే అది మీ యొక్క వ్యక్తిత్వం, కానీ మీలో ఉన్న అయ్యప్ప ఉన్నారు చూసారా, ఆయనకి రక్తగాయం అవుతుంది. కాబట్టి అలా కాకుండా స్నానాలు చేసేటప్పుడు నిదానంగా తీసి పక్కన పడేయాలి. దానివల్ల దోషమో ఎక్కడ లేదు. ఎక్కడైనా ఉందంటే చెప్పండి, నేను చూసుకుంటాను, ఎక్కడ శాస్త్రంలో లేదు. వాళ్ళకి తాంబూలం ఇచ్చి దండం పెట్టేటప్పుడు వీళ్ళు ఇలా లేస్తారు చూసారా, అలా తగిలి ఒక అతనికి గోరు కళ్ళుకే ఇబ్బంది వచ్చింది. కాబట్టి గోరు అపాయకరంగా షార్ప్ గా ఉంటుంది కాబట్టి స్నానాలు అప్పుడు తీసేలాగానే అందుకని అవకాశం దొరికింది కదా అని చెప్పి గోర్లు కొరుక్కుంటూ కూర్చోకూడదు, అది అనర్థం. శరణమయ్యప్ప.